హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తి పేరు యొక్క మొదటి అక్షరం ప్రకారం మీరు ఈ పర్సన్ గురించి wait చేయాలా లేకపోతే move on అయిపోవాలా? ఓకే, మీరు wait చేసి చేసి టైర్డ్ అయిపోయారు, మీకు తెలీదు ఈ వ్యక్తి వెనక్కి వస్తారా లేదా, మీరు wait చేయాలా లేదా అనేది మీకు తెలీదు. సో దాని గురించి అని ఈరోజు రీడింగ్ అనమాట. ఇది ఒక వ్యూవర్ యొక్క request, wait or move on. కాకపోతే ఈరోజేమో వాళ్ళ పేరు ప్రకారంగా తీస్తామన్నమాట, మొదటి అక్షరం. ఓకేనా? సో ఒకవేళ మీకు గనక ఏదైనా ఒక లవ్ రిలేషన్షిప్ కానీ, ఒక క్రష్ కానీ, లేదంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఎవరైనా మీ లైఫ్లో ఉండింటే కనుక, అంటే ఎటువంటి రిలేషన్షిప్ గురించి అయినా మీరు చూస్తుంటే కనుక ఈ రీడింగ్ ఖచ్చితంగా రెజనేట్ అవుతుందండి. సో మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ లేదంటే కామెంట్ చేయండి. ఓకే, 2 పైల్స్ ఉంటాయి, 2 గ్రూప్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ గ్రూప్లో 13 లెటర్స్ ఉంటాయి, సెకండ్ గ్రూప్లో 13 లెటర్స్ ఉంటాయి. ఆ లెటర్స్లో ఏదైతే మీ పర్సన్ యొక్క లెటర్స్ ఉంటాయో దాన్ని బట్టి మీరు గ్రూప్ అనేది సెలెక్ట్ చేసుకోండి, సరేనా? So let us start the reading. మీరు wait చేయాలా, move on అయిపోవాలా? Pile number 1, Z U A D H T M N W X Q V and P. ఇది వచ్చి పైల్ నెంబర్ 1 అనమాట. పైల్ నెంబర్ 2 వచ్చేసి E B Y K G O S F R I L J and C. Okay, so ఇవన్నమాట ఈ లెటర్స్. మీ వ్యక్తి యొక్క పేరులోని ఫస్ట్ లెటర్ మీరు చూస్ చేసుకోవాలన్నమాట. సో దాని ప్రకారంగా ఈ రీడింగ్ చూస్తే కనుక మీకు ఇది తప్పకుండా రెజనేట్ అవుతుంది. సో చూద్దాము మీ వ్యక్తి యొక్క అంటే ఫీలింగ్స్ ఎలాగున్నాయి, అసలు మీరు వాళ్ళ గురించి wait చేయొచ్చా లేదా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళు నిజంగానే జెన్యూనా కాదా, వాళ్ళు మీకోసం వస్తారా వెనక్కి మీరిద్దరూ సపరేట్ అయిపోయి ఉంటే కనుక. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో అనేది తెలుసుకుందాం, సరేనా? సో చూసారు కదా, మీరు ఒకవేళ టైం కావాలంటే పాజ్ చేయండి. పాజ్ చేసి మీ వ్యక్తి యొక్క లెటర్ ఇందులో ఉందా లేదా అనేది తెలుసుకోండి. చూసి అప్పుడు మీరు పైల్ అనేది చూస్ చేసుకోండి. టైం స్టాంప్స్ అనేది మీకు కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడుదురు కానీ, సరేనా? So let start the reading అండి. పైల్ నెంబర్ 1 వచ్చేసి నేను ఇక్కడ పెట్టిన లెటర్స్ అనమాట. PZUADHTMNWXQV. ఒకవేళ మీ పర్సన్ యొక్క నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ ఈ లెటర్స్లో ఉంటే కనుక ఈ రీడింగ్ మీదండి, పైల్ నెంబర్ 1. సో చూద్దాము.
Should you wait or move on? మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి కోసం మీరు wait చేయాలా లేదంటే move on అయిపోవాలా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు అనుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా? నో కాంటాక్ట్లో ఉంటే కనుక అసలు వాళ్ళ కోసం wait చేయాలా, move on అయిపోవాలా? వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? First the Fool, Wheel of Fortune, the Devil. Okay, so మీ వ్యక్తి యొక్క ఫస్ట్ రాసులు అనేది చెప్తానండి. మీ వ్యక్తి యొక్క రాసులు వచ్చేసి కర్కాటక రాశి, సారీ not కర్కాటక రాశి, మకర రాశి, కేప్రికాన్. ఓకే, మకర రాశి క్లియర్గా కనిపిస్తూ ఉంది. కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి అండ్ సింహరాశి, ఈ రాశులన్నీ కూడా నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు ఈ వ్యక్తి ఏ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు? ఈ వ్యక్తికి ఏంటంటే కమిట్మెంట్ ఫోబియా అండి. కమిట్మెంట్ అయితే ఇవ్వడానికి వాళ్ళు రెడీగా లేరు. వాళ్ళు ఎంతసేపు మీతో ఎంత రిస్క్ అయినా చేస్తారు, మీతో ఉంటారు, మీతో ఎంజాయ్ చేస్తారు, సో అంతా బాగుంటుంది, మీతో హ్యాపీగా ఉంటారు, మీకోసం ఒక జీరో నుంచి లవ్ లైఫ్ అనేది మీతో స్టార్ట్ చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ యాక్షన్ తీసుకునే ఇది లేదు. యాక్షన్ అంటే ఏ విషయంలో యాక్షను? కమిట్మెంట్ విషయంలో. సో మీరేంటంటే నాకు సమాజంలో ఒక గుర్తింపు కావాలి, నాకు పెళ్ళి కావాలి, నాకు మా ఇంట్లో వాళ్ళు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, అది ఇది అనేసి మీరు అడుగుతున్నారు. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే ఒక చైల్డిష్ మెంటాలిటీ అని చెప్పొచ్చు, ఒక చాలా ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీ అని చెప్పొచ్చు. వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో ఏమనిపిస్తే అది చేసేస్తారు, కానీ దానికి పర్యవసానం ఏంటనేది వాళ్ళు ఆలోచించరు. సో మీరంటే నచ్చారు, మీరంటే ఇష్టము, వాళ్ళు మీకోసం ఎంతో ఏమంటారు రిస్కులు తీసుకొని, అసలు కొంతమంది అయితే వాళ్ళ చేతులు కట్ చేసుకొని నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను చచ్చిపోతాను అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడి రకరకాల చేష్టలు చేసిన ఆ వ్యక్తి మీరు కమిట్మెంటు మ్యారేజ్ అనేసరికి మాత్రము వాళ్ళు ముందుకు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీడమ్ లవర్ ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఏంటంటే ఫ్రీడమ్ కావాలి. వాళ్ళు ఒక రిలేషన్షిప్లో కట్టుబడి ఉండాలంటే వాళ్ళకి అది అవ్వదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గర నుంచి డిస్టెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీకు కావాల్సింది వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. కాకపోతే మీరంటే చాలా ఇష్టము, అబ్సెషను, ఫిజికల్ అట్రాక్షను. కొంతమందికి మీ ఇద్దరిది ఒక న్యూ కనెక్షన్ కూడా అయ్యుండొచ్చండి. న్యూ కనెక్షన్ అంటే ఏంటంటే మీ ఇద్దరికి పెద్దగా ఒకరంటే ఒకరికి తెలియకపోవచ్చు. ఇది ఒక 1 ఇయరా, 2 ఇయర్సా, 6 మంత్సా, 1 మంతా, అది టైం రేంజ్ అనేది లేదు. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి మనసులో ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ పైకి మాత్రం మీరు ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోలేదు.
అంటే మీ గురించి వాళ్ళకి పెద్దగా తెలియదు, వాళ్ళకి మీ గురించి పెద్దగా తెలియదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని దూరం నుంచి చూసి మీ గురించి అబ్సెస్డ్గా ఫీల్ అయ్యి, కొంతమంది అయితే డ్రింకింగ్ ఎడిక్షన్స్ అయితే ఉన్నాయి, ఈ వ్యక్తికి అయితే ఎడిక్షన్స్ చాలా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు రాత్రి వేళ మీ గురించి ఎక్కువగా ఆలోచించడము, మళ్ళా స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివన్నీ చేయటము, ఇవన్నీ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళు ఏంటంటే ఇంకా నా చేతిలో ఏమీ లేదు, అంతా భగవంతుడి నిర్ణయము, దేవుడు ఎలా చెప్తే అలా జరుగుతుంది, డివైన్ టైమింగ్ బట్టి జరుగుతుంది అనేసి దేవుడికి వదిలేశారనమాట. ఎందుకంటే వాళ్ళకి యాక్షన్ తీసుకునేంత ధైర్యము లేదు, వాళ్ళకి అటువంటి ఉద్దేశము లేదు. ఎందుకంటే మీతో బాగుంది అసలు, అంటే వాళ్ళ మెంటాలిటీ ఎలాగంటే అసలు మ్యారేజ్ అయితేనే సంబంధం ఉన్నట్ట, అంటే వితండవాదం అంటారు చూసారా, అలాగా మ్యారేజ్ అవసరమా, ఏ మనిద్దరం కలిసి ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాం కదా, మళ్ళీ మన ఇద్దరికి మ్యారేజ్ ఎందుకు అని చెప్పేసి వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి, ఒక రిలేషన్షిప్లో కట్టుబడి ఉండలేరనమాట. సో అది వాళ్ళు ఎనర్జీ అయితే ఆ విధంగా ఉంది. కాకపోతే మీరంటే చాలా ఇష్టం ఉంది, ఒక రకమైన సెక్షువల్ ఎనర్జీ ఉంది, మిమ్మల్ని పొందాలి, ఫిజికల్గా మీతో ఉండాలి, ఇవన్నీ అయితే ఉన్నాయి వాళ్ళకి. కాకపోతే మీరు ఈ వ్యక్తి కోసం wait చేయాలా వద్దా, మీకేం కావాలనేది మీరు ఆలోచించుకోవాలి. సో మీకు సపోజ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కావాలా, లేదంటే మీరు కూడా ఇలాగా ఓకే లివ్ ఇన్ రిలేషన్షిప్ అలాంటివంటే ఓకే అనుకుంటే కనుక మీరు ఆ విధంగా కూడా మీరు నిర్ణయం అనేది తీసుకోవచ్చు. కానీ ఈ వ్యక్తికి అయితే కమిట్మెంట్ ఇవ్వాలని అయితే లేదు. చూద్దాం ఇంకా మీరు ఈ వ్యక్తి కోసం wait చేయాలా లేకపోతే move on అయిపోవాలా. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ అనుకున్నాను, నాకు ముందుగానే అనిపించింది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయింటుందని చెప్పేసి. Okay, 3 of Pentacles, 10 of Pentacles, 7 of Swords, Ace of Cups, 4 of Pentacles, 6 of Pentacles, bottom of the deck వచ్చి హర్మిట్. ఓకే, సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే యాక్షన్ అనేది తీసుకోరండి. ఒక స్టక్ ఎనర్జీ కనిపిస్తూ ఉంది, ఒక అంటే వాళ్ళు ముందుకి కదలలేని పరిస్థితి అనమాట. అంటే ఏంటంటే ఏ యాక్షన్ తీసుకోకుండా దూరం నుంచి వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు అనుకుంటున్నారు అంటే నాకేం కావాలి, నాకు ఏది హ్యాపీనెస్ ఇస్తుంది, ఈ కనెక్షన్లో నాకు హ్యాపీనెస్ ఉందా లేదా, అది ఇది అని చెప్పేసి వాళ్ళు దూరం నుంచి ఆలోచిస్తున్నారు. కానీ ఎక్కడ యాక్షన్ అనేది అయితే కనబట్టలేదు. ఈ వ్యక్తి కన్యారాశి వాళ్ళు కూడా అయి ఉండొచ్చండి. ముఖ్యంగా వృషభ రాశి, మకర రాశి, మళ్ళా కన్యారాశి ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రీడింగ్లో. ఓకేనా? మొత్తానికి ఎర్త్ సైన్స్. యాక్చువల్గా అయితే ఈ వ్యక్తి నార్మల్గా అయితే చాలా ట్రస్ట్ వర్ది, లాయల్, మంచి వ్యక్తి అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్లేయర్ టైప్ ఎనర్జీ కాదు, యాక్చువల్ బేసిక్ ఫండమెంటల్ ఎలిమెంట్ ఏంటంటే వీళ్ళు చాలా ట్రస్ట్ వర్తి పర్సన్. కానీ ఎందుకు కమిట్మెంట్ మీకు ఇవ్వలేకపోతున్నారంటే ఒక రీజన్ అయి ఉండొచ్చు, మీరిద్దరూ ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, మీరు ఎంప్లాయీ వాళ్ళు బాస్ అయి ఉండొచ్చు, లేదంటే ఇట్లాగా ఆఫీస్లో ఇలాంటి కనెక్షన్లు కానీ ఇలాంటి రిలేషన్షిప్స్ కానీ పెట్టుకుంటే మీకు జాబ్కే ప్రాబ్లం రావచ్చు. సో దానివల్ల వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇంకొక రీజన్ ఏమంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వాలనుకోవటం లేదు. ప్లస్ ఈ వ్యక్తి ఒక విధంగా చెప్పాలంటే చాలామందితో ఫ్లర్ట్ చేస్తూ ఉండొచ్చు, చాలా కనెక్షన్లు ఉండి ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో. సో వాళ్ళు ఏంటంటే అవన్నీ వదిలేసేసి మీతో ఒక్కళ్ళతోనే ఉండిపోవాలి అంటే కనుక వాళ్ళకి అది చాలా కష్టము. అంటే ఫ్లర్టింగ్ అంటే వాళ్ళు ఏం చెడ్డ బుద్ధులు కాదు, చెడ్డ వ్యవహారాలు కాదు, కాకపోతే అందరితోని చాలా ఫ్లర్ట్ చేయడము, క్లోజ్గా ఉండడము, వాళ్ళ వెంట పడ్డము, ఇలాంటివన్నీ చేస్తారనమాట ఈ వ్యక్తి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అవి మీ పట్ల ప్యూర్గా ఉన్నాయి, కానీ అది చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే చెప్తే వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, మీరు అడిగింది ఇవ్వాల్సి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళైతే మీకు ఏ విషయము చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏమి చేయలేరు కదా, ఏమి చేయలేని పరిస్థితి. కాకపోతే వాళ్ళకి న్యూ బిగినింగ్ కావాలి, మీతో ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ కావాలి. ఎందుకంటే మీరంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీరు కావాలని కోరిక ఉంది. కాకపోతే ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వలేరు. మీరు అడిగే ఒక కమిట్మెంట్ అయితే వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో అది ఒకటే ఈ కనెక్షన్లో వచ్చిన పెద్ద ప్రాబ్లం అనమాట. కానీ మీరేంటంటే నాకు కమిట్మెంట్ లేకపోతే నాకు ఈ కనెక్షనే వద్దు అనేసి మీరు చెప్తున్నారనమాట. సో ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి మీతోని న్యూ బిగినింగ్ కావాలని అయితే ఉంది. ఓకే, మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇంకా ఫ్యూచర్లోకి వస్తే కూడాను వాళ్ళకి బిహేవియర్ అయితే ఇలాగే ఉంటుంది, పెద్దగా మార్పు ఏమి ఉండదు. కాకపోతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే చేస్తారు. ఒక వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ఎప్పటికీ మీతో క్లియర్గా చెప్పరు వాళ్ళు. ఇక్కడ మిర్రరింగ్ ఎనర్జీ కూడా అనిపిస్తూ ఉంది. సో మీరు ఎలాగ ఆలోచిస్తుంటే వాళ్ళు అలాగే ఆలోచిస్తారు, మీరు ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు, మీరు కోపంగా ఉంటే వాళ్ళు కోపంగా ఉంటారు. అట్లా మిర్రర్ ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంది. అంటే మీరిద్దరూ ఒకే రాశికి చెందిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
ఓకే, మీరు వృషభ రాశి, వాళ్ళు వృషభ రాశి, అలాగా మీరిద్దరూ కూడా ఒకే రాశి వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. సో మీరు ధనుస్సు రాశి, వాళ్ళు ధనుస్సు రాశి, అలాగా. సో వీళ్ళు ఏంటంటే తన ఫీలింగ్స్ అనేవి తన దగ్గరే పెట్టుకొని అన్నీ దాచేసుకునే యొక్క మనస్తత్వం అన్నమాట. సో ఫ్యూచర్లో కమిట్మెంట్ ఇస్తారా అంటే కమిట్మెంట్ అయితే ఇవ్వరు కానివ్వండి, మీతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. మీతో మీరు ఒకసారి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేయడము, అలా equal give and take balance అనేది ఉంటుంది మీకు ఫ్యూచర్లో. ప్లస్ ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు మీకు స్టెబిలిటీ ఇచ్చే అవకాశం ఉంది, ఏదైనా జాబ్ ఇచ్చే అవకాశం ఉంది ఒకవేళ జాబ్ రిలేటెడ్ కనెక్షన్ అయితే కనుక. ప్లస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఒక ఫ్రెండ్గా పరిచయం చేసే అవకాశం ఉంది. సో ఫ్యూచర్లో కూడా మీరిద్దరూ కలిసి మీకు ఉండాలని ఉంటే కనుక, స్టే చేయాలనుకుంటే కనుక ఫ్యూచర్ అయితే ఓకే, మీరిద్దరు కలిసి ఉంటారు. కానీ మీరు అడిగినది మాత్రం వాళ్ళు ఇవ్వలేరు, కమిట్మెంట్ కానీ లేదంటే మ్యారేజ్ కానీ అట్లాంటివంతా చేయలేరు. ఎందుకంటే రీజన్స్ ఆల్రెడీ చెప్పాను మీకు. ఆల్రెడీ వీళ్ళు మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదంటే ఆఫీస్లో ఇలాంటి రిలేషన్షిప్ వీరిని అంటే వాళ్ళకి పరువు పోతుంది అనే భయం కూడా ఉండొచ్చు. దానివల్ల వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు, మిమ్మల్ని మ్యారేజ్ అయితే చేసుకోలేరు. ఓకే, సో ఇది పైల్ నెంబర్ 1 మీ యొక్క రీడింగ్. సో ఈ నేను చెప్పిన విషయాల ప్రకారము మీరు స్టే చేస్తారా, మూవ్ ఆన్ అయిపోతారా అనేది, wait చేస్తారా, మూవ్ ఆన్ అయిపోతారా అనేది మీ చేతిలో ఉంది. సో మీకు ఒకవేళ కమిట్మెంట్ మ్యారేజ్ కావాలంటే మీరు మూవ్ ఆన్ అయిపోండి. లేదు నాకు ఓకే, నాకు లివ్ ఇన్ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ అయితేనే కూడా పర్వాలేదంటే మీరు ఈ పర్సన్ గురించి wait చేయండి. ఖచ్చితంగా వీళ్ళు వెనక్కి అయితే వస్తారు, మీతో ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. ఓకే, సో ఇది పైల్ నెంబర్ 1 మీ యొక్క రీడింగ్. ఒకవేళ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కితే కనుక నా వీడియోస్ అనేవి మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. సో నాకు 18,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ నా వీడియో చూసేవాళ్ళు ఒక 2,000 3,000 మాత్రమే. సో అది ఎందువలన అనేది నాకు తెలియదు. Okay, pile number 2 G L sorry F Y B R O C E K S J and I. Okay, so ఒకవేళ మీ వ్యక్తి యొక్క నేమ్లో ఈ ఆల్ఫాబెట్స్ కానీ ఉంటే, ఈ లెటర్స్ కానీ ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం పైల్ నెంబర్ 2. సో మీరు జాగ్రత్తగా చూడండి ఈ లెటర్స్, దాన్ని బట్టి మీ రీడింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం like, share, subscribe, comment. So చూద్దాము ప్రస్తుతానికి వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు, మీ కనెక్షన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు. Should you wait or move on? ఈ వ్యక్తి గురించి మీరు wait చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా?
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Empress, the Emperor, wow, the Star. Okay, so మీ వ్యక్తి యొక్క రాసులు ఇక్కడ ఎలా ఏం కనిపిస్తున్నాయంటే మేషరాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది, కుంభరాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది, మళ్ళా సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి కూడా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ రాశులు అయితే నాకు ఈ కార్డ్స్ వల్ల ఈ స్ప్రెడ్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ చాలామంది ఏంటంటే మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారు. ఎందుకంటే నాకు ఇక్కడ కపుల్ వచ్చారు, the empress emperor ఇద్దరు వచ్చారనమాట. సో ఒక మ్యారీడ్ కపుల్ చూస్తున్నారు, అంటే మీ పార్ట్నర్ గురించి చూస్తున్నారు, లేదంటే మీరు ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండి ఇద్దరు ఆల్రెడీ ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి, ఓకే, సో మీకు చాలా కాలంగా చాలా ఇయర్స్గా మీకు రిలేషన్షిప్ ఉండి అటువంటి వాళ్ళు ఈ రీడింగ్ అనేది చూస్తున్నారు. సో మీ వ్యక్తికి ఏంటంటే ఒక హోప్ అనేది ఉంది, ఒక ఆశ ఉంది, మీతో మళ్ళీ కలుస్తాను అనే ఆశ ఉంది. మిమ్మల్ని చాలా హై రిగార్డ్స్లో చూస్తున్నారు, మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది, మీరు ఒక అందంగా కాన్ఫిడెంట్గా చాలా తెలివితేటలు గలవారు, మీకు అన్నీ ఉన్నాయి, అసలు మీకు వాళ్ళతో సంబంధం లేదు, అంటే అవసరం లేదు, మీరంతా ఇండిపెండెంట్గా ఉన్నారు, అసలు ఒక అబండెన్స్, ఒక గ్రోత్. కానీ అదేవిధంగా ఒక ఇదిగా క్లింగీగా అనుకుంటున్నారు. క్లింగీ అంటే ఏంటంటే మీరు ఎక్కువగా వాళ్ళ విషయాల్లో తలదూర్చడము, అంటే చిరాకు పెట్టడము, నస పెట్టడము, మాటి మాటికి ఫోన్లు చేయడము, వాళ్ళు ఏం చేస్తున్నారని అడగడము, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి కొంచెము ఇబ్బందిగా ఉన్నది, కొంచెము ఇరిటేటింగ్గా ఉంది, ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అనమాట ప్రతి విషయంలోని. అంటే సపోజ్ ఫైనాన్షియల్ విషయంలో అయితే నువ్వు ఎంత ఖర్చు పెట్టావు, నీకు ఎంత జీతం వచ్చింది, నీవు ఎందుకు అలా ఖర్చు పెడుతున్నావు, సో ఇలాగా మీరు ప్రతి విషయంలోని వాళ్ళని అడ్డు పెట్టడం కానీ, మీరు వాళ్ళ ఆరా తీయటం కానీ, నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి ఎంత పెట్టావు, లేకపోతే నువ్వు గిఫ్ట్లు ఎందుకు కొన్నావు, సో ఇలాంటివేవో చిన్న చిన్న విషయాలు అనమాట. సో అదేంటంటే వాళ్ళకి కొంచెం ఇరిటేటింగ్గా ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు దూరంగా ఉండాలనుకున్నారు, ఎందుకంటే ఇటువంటివి వాళ్ళకి పెద్దగా నచ్చట్లేదు. ఈ వ్యక్తి ఏంటంటే ఒక ఎంపరర్ లెవెల్, అంటే ఏంటంటే వాళ్ళు తనకి ఏది నచ్చితే అదే చేస్తారు, అది ఏది న్యాయమో అదే చేస్తారు, అది మీ పట్ల కానీ లేదంటే వాళ్ళ ఫ్యామిలీ పట్ల కానీ ఎవరి పట్ల కానీ. సో వాళ్ళకు ఒక ఫ్రెండ్ పట్ల వాళ్ళకి బాధ్యత ఉంది అనుకుంటే కనుక వాళ్ళ కోసం వీళ్ళు ఏమైనా చేస్తారు. దానికి మీరు ఆపండి, అడ్డు చెప్పండి, ఏమైనా చేయండి, కానీ వాళ్ళు చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా చేస్తారు. ఒక డామినేటింగ్ పర్సనాలిటీ, ఒక very strong stubborn person. So మీరేంటంటే ఎంతసేపు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వాళ్ళు మీరు చెప్పినట్టుగా నడుచుకునేలాగా మీరు చేయాలి అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి మధ్యలో గొడవలు రావటము, ఈ పవర్ స్ట్రగుల్, ఎందుకంటే మీరు కూడా వెరీ స్ట్రాంగ్ పర్సన్, వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. సో దానివల్ల ఏంటంటే మీ ఇద్దరికి మధ్య చాలా డిస్టెన్స్ అనేది వచ్చేసింది. కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేయలేదు, వాళ్ళ బాధ్యతలను కూడా మర్చిపోలేదు. వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు. వాళ్ళు ఏదైనా అవసరమైతే చాలా ప్రొటెక్టివ్గా నిలబడడానికి కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళకైతే మంచి ఉద్దేశమే ఉందండి. ఇక్కడ ఎక్కడా కానీ నాకు చెడ్డ ఉద్దేశం అనేది కనబట్టలేదు. కాకపోతే వెరీ స్లో మూవింగ్, చాలా ప్రైడ్, ఈగో కూడా ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే వాళ్ళకై వాళ్ళు రావాలంటే మాత్రం వాళ్ళకి అది వాళ్ళ ఈగో అనేది ఒప్పుకోదు. మీకై మీరు వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే అన్నట్టుగా వాళ్ళు ప్రస్తుతానికి కూర్చున్నారు. దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు. మీరు ఒక సెలబ్రిటీ లాగా, మీరు ఒక స్టార్ లాగా వెలిగిపోవడము, మిమ్మల్ని అందరూ మీకు ఫ్యాన్స్, ఫాలోవర్స్ ఉండడము, మీరు మేబీ ఒక సోషల్ మీడియా సెలబ్రిటీ అవ్వచ్చు, ఒక యూట్యూబ్లో ఒక సెలబ్రిటీ అవ్వచ్చు. సో వాళ్ళు అవన్నీ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాము, should you wait or move on? మీరు ఈ పర్సన్ కోసం wait చేయాలా లేకపోతే move on అయిపోవాలా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. Eight of Wands, the Tower, the Devil, Hanged Man, Five of Swords, Two of Swords. Bottom of the deck వచ్చేసి Five of Wands. Okay, so మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది ప్రస్తుతానికి? ఒక్క నిమిషం అండి, కార్డ్స్ అరేంజ్ చేస్తాను. ఇక్కడ కూడా నాకు మకర రాశి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. మళ్ళా కుంభరాశి, మిథున రాశి, తులారాశి కనిపిస్తున్నాయి. ఓకే, హోప్ అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఓకే, సో ఈ వ్యక్తి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. సో ఏంటంటే వాళ్ళు మీ ఇద్దరికి మధ్యలో మీకు వాళ్ళ గురించి చెడ్డగా చెప్పడము, వాళ్ళకి మీ గురించి చెడ్డగా చెప్పడము. సో వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళే కనిపిస్తున్నారు. అంటే ఏంటంటే మీ వ్యక్తి యొక్క అన్న, చెల్లి, అక్క, తమ్ముడు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్, సో వీళ్ళందరూ కలిసి వీళ్ళ మైండ్ని అయితే చెడగొడుతున్నారు. అంటే ఏంటంటే నువ్వు అలా వెళ్ళకూడదు, ఒక కాంపిటీషన్ కూడా కనిపిస్తుంది. వాళ్ళ ఏజ్ రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళ ఏజ్ వాళ్ళు వాళ్ళకి నెగిటివ్గా చెప్పడం మీ గురించి ఒకటి, ఇంకొకటి ఏంటంటే కాంపిటీషను వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మీరంటే అందరికీ ఇష్టం అనమాట, మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నారు. సో అది కూడా వాళ్ళకి నచ్చట్లేదు, చాలా హ్యూజ్ కాంపిటీషను. ఇప్పుడు నేను వెనక్కి వెళ్తే కూడా ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారో చేయరో, నేను అసలు తగిన వాడినో కాదో తగిన దాన్నో కాదో, ఎందుకంటే వీళ్ళకి సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో నేను అంత అర్హత ఉందా నాకు అన్నట్టుగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో అయితే ఒక టవర్ మూమెంట్ జరిగింది. కొంతమందికి అయితే డివోర్స్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీలో గొడవలు వచ్చి ఇద్దరు విడిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మాట మాట రావటము చాలా హార్డ్షిప్స్ అనమాట. అంటే మీరిద్దరూ కూడా ఈ రిలేషన్షిప్ని కనెక్షన్ని నిలబెట్టడానికి చాలా ట్రై చేశారు. కొంతమందికి ఇది 8 years old connection అయి ఉండొచ్చు, కొంతమందికి ఏమో 6 years, 4, 5, 3 years ఇలాగా 5 అనేది వెరీ ప్రామినెంట్గా ఉంది. మే మంత్ కానీ లేదంటే మీది ఒక 5 years connection అవ్వచ్చు. కొంతమందికి అయితే 10 years, 15 years, 17 years connection కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే మీ కొంతమందికి వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్, అంటే మీరిద్దరూ మ్యారీడ్ పార్ట్నర్ గురించి చూస్తున్నారు, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి. సో ఏంటంటే ఈ టవర్ మూమెంట్ జరిగింది, పరువు నష్టం జరిగింది, అందరికీ తెలిసిపోయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అంత ఫ్రీగా మీ దగ్గరికి అయితే రాలేకపోతున్నారు. కాకపోతే వాళ్ళు చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. అసలు మిమ్మల్ని విడిచిపెట్టాలంటే వాళ్ళకి వదలటం లేదు, అవ్వట్లేదు. ఎందుకంటే ఇది ఒక కార్మిక్ కనెక్షన్, ఒక కర్మ ద్వారా మీరిద్దరూ కలిశారు. ఆ కర్మ అయినంత వరకు కూడా మీరు విడిపోవడానికి లేదనమాట. ఎందుకంటే మీకు ఆ కర్మ అనేది పూర్తవ్వాలి. సో దానివల్ల ఇద్దరు కూడా ఒక చైన్తో కట్టుపడేసి ఒక దానికి ఒక రాక్షసుడు ఆ కాపలా ఉన్నట్టుగా మీకు ఒక డెవిల్ ఎనర్జీ అనమాట. ఓకే, సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు. ఎందుకంటే మీకు వాళ్ళు పెట్టిన పెట్టుబడి కానీ, లేదంటే వాళ్ళు మీ కోసం ఇన్వెస్ట్ చేసిన టైము, మనీ, లేదంటే ఆస్తిపాస్తులు, సో ఇవన్నీ ఊహించుకొని వాళ్ళు మిమ్మల్ని వదలటానికైతే రెడీగా లేరనమాట. సో వాళ్ళు ఇక్కడ ఎటు కదలలేని పరిస్థితి, ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పరిస్థితి అనమాట. యాక్షన్ తీసుకోరు, ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రైడ్, ఈగో ఉంది. ప్లస్ లోపల అయితే సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. నేను నిజంగా వెళ్తే ఈ వ్యక్తి నో అంటే నా పరిస్థితి ఏంటి అన్నట్టుగా కొంచెం అవమానంగా ఫీల్ అయ్యి వాళ్ళైతే ముందుకు రావట్లేదు అనమాట. కాకపోతే ఇంకా ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఎప్పుడూ ఈ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, మీరా లేకపోతే వేరే వాళ్ళ, ఏదో వేరే ఆప్షన్ కూడా ఉంది ఈ వ్యక్తికి. ప్లస్ మీ ఇద్దరి మధ్యలో కూడా గొడవలు ఎక్కువ, ప్లస్ మాట మాట రావటము, అంటే కంపాటబిలిటీ లేదు బేసిక్గా. మీ ఇద్దరికి ఒకరికి నచ్చినట్టు ఇంకొకరు ఉండలేని పరిస్థితి అనమాట. అంటే ఇద్దరి ఆలోచన విధానాలు అనేవి కలవట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఫైటింగ్లు, ఎంటీ విక్టరీ అంటారు చూసారా, అలాగా ఎంటీ విక్టరీ, ఫైటింగ్ చేసుకొని నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకోవడము. సో ఇలాగే ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఈ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. నిజంగా మిమ్మల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని మంచి పని చేశారా లేదా, వేరే వాళ్ళతో ఎప్పుడు మిమ్మల్ని కంపేర్ చేయటము, సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఈ విధమైన పరిస్థితి, ఇట్లాంటి వ్యక్తి కోసం మీరు wait చేస్తారా wait చేయరా అనేది మీరు చూడండి. ఎందుకంటే ఈ వ్యక్తి అయితే మారరు. వాళ్ళు వెనక్కి వస్తేనే కూడా వాళ్ళతో మీకు ఎప్పుడు కూడా ఇట్లాంటి ఫైటింగ్సే ఉంటాయి. ఒక సైకో శాడిస్ట్ అని అంటారు మీరు, ఒక డెవిలు, ఒక కంట్రోలింగ్, ఒక నార్సిసిస్టిక్, ఒక డామినేటింగ్ పర్సన్ అనేది మీ ఉద్దేశము. అదే కూడా ఇన్ ఫ్యూచర్ కూడా అదే కంటిన్యూ అవుతుంది. సో ఇలాంటి వ్యక్తి కోసం మీరు wait చేయాలా అంటే wait చేయండి, లేదంటే నన్ను అడిగితే మాత్రం move on అయిపోండి. ఎందుకంటే ఇంకా ఎంతకాలం మీ జీవితాన్ని వేస్ట్ చేసుకుంటారు, ఇంకా ఎంతకాలం మీ వ్యక్తి గురించి wait చేస్తారు? ఎందుకంటే వాళ్ళకి చాలా మూర్ఖత్వము, ఒక నార్సిస్టిక్, ఒక స్టబర్న్ పర్సన్, ఒక రాతి గుండె కలిగిన వ్యక్తి అనమాట. సో అటువంటి వ్యక్తి కోసం మీరు wait చేస్తారా అంటే మీ టైం వేస్ట్, మీ లైఫ్ అంతా వేస్ట్. సో వాళ్ళు వెనక్కి వస్తేనే కూడా మీతో పెద్దగా హ్యాపీ లైఫ్ అనేది అయితే నాకు కనిపించట్లేదు. ఓకే, సో ఇదండి పైల్ నెంబర్ 2. ఇది మీ రీడింగ్. మీకు నచ్చిందా, రెజినేట్ అయిందా? Please like, share and subscribe to my channel. అలాగే కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఈరోజు నేను కొంచెం ఖాళీగా ఉండబట్టి నేను ఈ రీడింగ్ అనేది చేస్తున్నాను. ఈ రోజులో 2 రీడింగ్స్ అనమాట. సో మీరు నా రీడింగ్స్ అనేది ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దామండి. అంతవరకు సెలవు, బాయ్.